హలో అందరికీ, నేను మీ Kavitha. Welcome back to our Ballari Ruchulu. ఈరోజు వచ్చేసి హెల్తీ అండ్ స్పైసీ ఉన్న గోధుమ రవ బిసిబేళ బాత్ అండి. ఇది రెగ్యులర్గా చేసుకునే రైస్తో కాకుండా గోధుమ బ్రోకన్ వీట్తో బిసిబేళ బాత్ చేసుకోవచ్చు. ఈ చలికాలంలో మంచిగా స్పైసీగా వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అండ్ వెరీ రిచ్ ఫైబర్ ఉంటుంది. ఇది 3:1 అండి. నేను 3 కప్స్ గోధుమ రవ, 1 కప్పు కందిపప్పు అండి. అది ముందే నానబెట్టుకోవాలి కాబట్టి నేను ముందే సోక్ చేసి పెట్టుకున్నా. దాని తర్వాత మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. క్యారెట్, టమాటో, పల్లీలు, బఠానీ, పసుపు, కారము. మీకు దీంట్లో కావాలంటే బీన్స్, క్యాలీఫ్లవర్ అవి వేసుకోవచ్చండి. 3 స్పూన్ల పసుపు వేసి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత తాళింపు కోసం కొద్దిగా ఆయిల్, కొద్దిగా నూనె, రెండు కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి రెండు వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత చింతపండు నానబెట్టుకొని ఉంటాం కదండి, అది బాగా పిండుకొని జ్యూస్ వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా బెల్లము, అది బాగా ఉడికేటప్పుడు 2 స్పూన్ల హోమ్ మేడ్ బిసిబేళ బాత్ పౌడర్ అండి. అది బాగా కలిపి చిక్కగా అవుతుందండి. చిక్కగా అయ్యే లోపల అది ప్రెజర్ పోయి ఉంటుంది 3 విజిల్స్ తర్వాత. ఆ పేస్ట్ని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీకు ఉప్పు కానీ సాల్ట్గా కారం కానీ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడు కొద్దిగా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా ఆనియన్ అండ్ కుకుంబర్ రైతా అండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. రిచ్ ఫైబర్ ఉంటుంది, న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. ఇవి సండే ఎనీ టైంలో కానీ మీరు చేసుకోవచ్చు. దీనికి 2 స్పూన్ల నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియో.